ఆ, నిజామాబాద్లో ఒక ఫ్యామిలీ ఉండేది.
Sir.
వాళ్ళు మీన్స్ చాలా స్ట్రగుల్ చేశారు.
Yes sir.
ఆ ఆ- ఆ అమ్మాయి అయితే, అమ్మాయి ఎందుకు అంటున్నానంటే she was younger than me.
Yes sir.
So ఆ అమ్మాయి చాలా కష్టపడి కుట్టు మషిన్తో స్కూల్ యూనిఫామ్స్ ప్రైవేట్ తీసుకొని ఆర్డర్స్ పూర్తి చేసేది.
Yes.
And husband కూడా చాలా సపోర్టివ్. ఆయన కష్టపడి అంతా క్లాత్ తీసుకురావడం, మెటీరియల్ తీసుకురావడం, అండ్ ఆమెకి చాలా ఎంకరేజ్ చేసేది.
Yes.
అప్పుడు ఆ అమ్మాయి చాలా మీన్ సైలెంట్గా ఉండేది.
Yes sir.
అవునా? ఆ, ఆ husband used to take lead.
Yes.
కానీ ఆ, ఏమైందంటే లేటర్ ఆన్ వాళ్ళకి మేము వి హబ్ అని ఒక ఉంది, ఆ, తెలంగాణ, మన తెలంగాణ వి హబ్ అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ హబ్. అది అది ఒక సంస్థ లాగా ఉంది.
Yes sir.
వాళ్ళకి నేను పిలుస్తాను మీ దగ్గర.
Yes sir.
So వాళ్ళు కొంచెం వర్క్షాప్స్ పెట్టి ట్రైనింగ్ అట్లాంటివి చేసేస్తే ఆమె కాన్ఫిడెన్స్ చాలా మంచిగా అయింది. సో ఏదో తెలుగు టీవీ షోలో ఆమె వెళ్ళి presentation ఇచ్చింది.
Yes sir. Presentation. Great, great sir, really.
So you know they were telling me, చూడండి, ఆ, అట్లా అన్లాక్ చేసేస్తే ఆ, ఉన్నారని భయపడతారు జనాలు.
Yes sir. Yes sir. Yes sir. Yes sir. Yes sir.
యాక్చువల్లీ ఈ ప్రాబ్లం ఏముంది, ప్రతి ఇంట్లో అదే ఉంటుంది.
అవును సార్, అదే. ఎస్.
అందరి ఇంట్లో ఎట్లా ఉంటుంది అంటే, ఇప్పుడు మీకు పిల్లలు ఉన్నారు కదా, ఆ, పెళ్ళి అయిన వాళ్ళు,
అవును.
లేదు సార్, చిన్నపిల్లలే సార్, సెవెంత్.
చిన్న పిల్లలు ఉన్నారు. ఆ, ఇప్పుడు అదే భయం ఉంటుంది.
Yes
పోతూ ఆ, అత్త కోడలు అయిన కోడలు వచ్చిన తర్వాత మారుతుంది కదా.
yes sir.
So ఏమవుతుందంటే కాన్ఫిడెన్స్ అందరికీ కావాలి అయినా, బట్ ఏమవుతుంది, అత్త అయిన తర్వాత కోడలు అయితే నా మాట వినాలి.
Yes
సో ఆ జనరేషన్ టు జనరేషన్ స్ట్రగల్ నడుస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడైతే అట్లా గొడవలు జరగట్లేదు అయినా.
yes sir. Yes.
అత్త కూడా చాలా అండర్స్టాండింగ్ ఉంటుంది, కోడలు కూడా అండర్స్టాండింగ్ ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళకి కొంచెం ఉంటుంది అది. But means moral of the story is that మహిళలకి సైలెంట్ ఉండాలని చెప్పుకుంటూ పోతారు అందరూ. సైలెంట్ ఉండాలి,
అవును sir.
అవును సార్, అవును.
మర్యాదగా ఉండాలి, పెద్దలకి గౌరవం ఇవ్వాలి. ఎందుకు అబ్బాయికి ఎందుకు చెప్పారు?
Yes sir.
So all that burden is put on them. So వాళ్ళు ఏమవుతుందంటే ఎప్పుడైనా సైలెంటే ఉండిపోతుంది.
ఉసిరి అది ఓపెన్ వచ్చేసారు.
ఇది గిరిజనుల దాంట్లో బాగుంటుంది సార్, అది గౌరవంగా అత్త కోడలు
మా దాంట్లో మా దా మా దా
గిరిజన్లో ఎక్కువ ఫ్రీడమ్ ఉంది.
సమానంగా చూస్తారు సార్. ఎక్కువ సార్, అవును, సమానంగా చూస్తారు సార్.
ఎస్
సో
కోడలకు బాగా చూస్తారు.
మా దాంట్లో పెళ్ళవగానే కోడలికి బాధ్యత ఇచ్చేస్తారు సార్.
ఆ, మా బీసీలలో చూడరు.
అత్త తప్పు ఉంటుంది సార్. ఇంకా కోడలు is The king, అత్త is no role sir.
అంతే.
Correct correct
That ఈ వచ్చిన కోడలు కూతురులాగా చూసుకుంటుంది, ఈవిడ కూడా తల్లిలాగా చూస్తుంది. ఈ తల్లిగారి ఇంటికి కూడా పోతుంది సార్. ఎవరైనా సరే మా దాంట్లో ఆల్మోస్ట్ ట్రైబ్స్ అలాగే ఉంటాయి సార్.
సేమ్ నేను చూసిన అన్నీ అంతే సార్, ట్రైబల్స్ బాగా
అదొక నేచర్ గుడ్ ఉంటుంది.
అది రియల్ అంటే tribal culture is more advanced ఆ
ఆ వాళ్ళు ఒక్క ఈ సార్.
Yes sir sir yes sir.
విధంగా చూస్తే. So ఏం చేద్దామంటే we will start small.
Yes sir.
నేను ఏం చేస్తానంటే మహిళా సమాఖ్య మెంబర్స్కి ఇక్కడ ట్రైనింగ్ పెట్టిస్తాను, మీరే వాళ్ళకి ప్రజెంటేషన్ ఇవ్వండి.
Yes sir. Yes yes sir. Yes
Because see, ఇది వ్యవసాయంలో ఒక అద్భుతం ఏముందంటే ఎవరు ఎవరికి పోటీ లేరండి.
yes sir. Hundred percent.
ఇట్లాంటివి ఒక వంద యూనిట్ సెటప్ అయినా కూడా వాళ్ళు కూడా నడుస్తాయి, మీకు పోటీ వస్తారని కాదు. ఎందుకంటే తెలంగాణ చాలా పెద్దది అండ్ ఇది ఆంధ్రాలో ఇది సాధ్యం లేదు, right?
Yes
Means వాళ్ళది మార్కెట్ ఆల్రెడీ సాచురేటెడ్ ఉంది.
yes sir.
సో కాబట్టి అండ్ ఎవరైనా జ్ఞాన ప- ఆ, పంచుతారో they will go to next height. ఎవరైనా లేదు ఇది నాది పట్టుకొని కూర్చుంటారో చంపేస్తున్నారు దానికి, వాళ్ళు ఐడియాకి చంపేస్తున్నారు, Right?
Right, constant. Yes sir, yes sir.
So వాళ్ళు యూనిట్ పెట్టుకుంటే వాళ్ళు ప్రోడక్ట్స్ ఎవరికి అమ్మాలి?
అవును సార్, తిరిగి మాకు అవును అవును అవును.
తిరిగి మీకే అమ్ముతారు కదా, ఎందుకంటే మార్కెటింగ్ బ్రాండింగ్ తెలివి మీకు వచ్చేసింది.
Yes yes.